Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మనం కొత్తగా పెట్టినటువంటి గులాబీ మొక్కలకి ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి డిఫరెంట్గా, అంటే పోయినసారి మనం ఇచ్చినటువంటి ఫర్టిలైజర్ కాకుండా, అంటే ఒక మొక్క ఒక ఫర్టిలైజర్కి ఆ మొగ్గలు రాకపోవచ్చు, బ్రతకపోవచ్చు, చనిపోవచ్చు. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మా మొక్కలు చనిపోతున్నాయి, చిగురు రావట్లేదు, అవి సర్వైవ్ కావట్లేదు, ఏదన్నా టిప్స్ కానీ లేకపోతే ఫర్టిలైజర్ కానీ చెప్పమని అడుగుతున్నారు. సో వాళ్ళకి రిప్లైగా నేను ఈరోజు వీడియోని షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నాంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మీకు కొత్తగా పెట్టిన మొక్కలను అయితే చూపిస్తాను, చూడండి. చక్కగా గ్రో అవుతున్నాయి. నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చాను, మీరు ఆల్రెడీ చూసుంటారు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చాను, వాటికి ఇలా వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు మనం వీటికి ఏమి ఇవ్వాలి ఏంటనేది, అంటే డిఫరెంట్గా కొంచెం, అంటే నార్మల్గా ఎప్పుడు ఇచ్చేటువంటి mustard cake, mustard powder, banana fertilizer కాకుండా ఏమి ఇవ్వాలి ఏంటనేది మీకు ఈరోజు షేర్ చేస్తాను. ముందైతే చూడండి మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూస్తున్నారు కదా, మంచి గ్రోతింగ్ అయితే ఉంది మొక్కలు. ఎందుకంటే నేను పెట్టింది ఫ్లవర్ కంపోస్ట్లో పెట్టాను, తర్వాత సాయిల్ మిక్స్ అనేది కలిపి పెట్టాను, తర్వాత రెడ్ సాయిల్ అయితే పెట్టాను. మీరు ఆ వీడియో అనేది లింక్ ఇస్తాను మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ. సో చూడండి అది ఎలా పెట్టాను ఏంటనేది. సో ఆ వీడియో కూడా పెడతాను చూడండి. సో ఇక్కడ పండిపోయినటువంటి ఆకులను అయితే నేను తీసేసుకుంటున్నాను. సో మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట. గ్రోతింగ్ అయితే చాలా బాగుంది, చక్కగా ఉంది. ఇక్కడ చూడండి మొ మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఇటువైపు చూడండి చిగుళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా ఇలా మనం కంటైనర్ కూడా సైజు కూడా ఉంటుందండి. మనం మొక్కల ఎదుగుదలకి ఒకటి ఫర్టిలైజర్స్ ఒకటైతే కంటైనర్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆ కంటైనర్ ఫ్రీగా ఉందనుకోండి, ఎక్కువ స్పేస్ తోటి మొక్కలు ఊరికే సర్వే అవుతాయి. మనం చిన్న చిన్న పాట్స్లో పెట్టేసి మనం బ్రతకట్లేదు, చనిపోతున్నాయి అంటే ఏమవుతుందంటే రూట్ సిస్టమ్ డెవలప్ అవటానికి మనం స్పేస్ ఇవ్వాలన్నమాట. మంచి స్పేస్ ఇవ్వాలి. At the same time soil కూడా మనకి రెడ్ సాయిల్ అయితే బాగుంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను వీడియోలో, ఈ మొక్కలు నాటేటప్పుడు మనకి గులాబీ మొక్కలు నాటుకునేటప్పుడు రెడ్ సాయిల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను అది చెప్పగా నేను ఎక్కువ కూడా గార్డెన్ నుంచి తెచ్చుకున్నటువంటి, అంటే నర్సరీలో గార్డెన్లు అమ్ముతూ ఉంటారు కదా ఈ రెడ్ సాయిల్ అనేది, అది నేను తెచ్చుకుంటుంటాను. లేదు నేను ఫ్లవర్ కంపోస్ట్ కానీ మనం ఇంటి దగ్గర మాన్యూర్ కానీ నేను వేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా. సో ఈ మొక్క చూసారా, బడ్స్ అయితే స్టార్ట్ అయింది. ఇది రెడ్ కలర్, రెడ్ కలర్లో ఉంటుంది. మొగ్గలు చూసారా, ఒక త్రీ ఫోర్ అయితే వచ్చినాయి. వన్ బై వన్ ఉన్నాయి చక్కగా. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ మధ్యలో మిడిల్లో, తర్వాత ఇది. సో ఇంకా ఉన్నాయి చిన్న చిన్న మొగ్గలు అయితే వస్తున్నాయి. సో ఇదన్నమాట, ఇది ఒక మొక్క.
తర్వాత ఇక్కడ ఇది ఆరెంజ్ కలర్ అన్నమాట, ఇది ఆరెంజ్ కలరు. సో వీటిని కూడా మనం ఎలా ఉంది ఒక టెన్ డేస్ అవుతుంది కదా పెట్టి, ఇక్కడ చూసారు చక్కని గ్రోతింగ్ అయితే ఉంటుంది. సో ఈ మొక్కలు ఇంకా బాగా బుషీగా రావాలంటే మంచి ఫర్టిలైజర్ అనేది మనం ఇస్తూ ఉండాలన్నమాట. సాలిడ్ ఫర్టిలైజర్, అది కూడా స్లో రిలీజింగ్ ఫర్టిలైజర్. నేను ఎలా చేస్తాను ఏంటనేది మీరు చూడండి, మీరు కూడా మొక్కలకి అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది చూసారా, ఇవి ఎంత చక్కగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట. అంటే మనం పెట్టినప్పుడు, మొక్క పెట్టినప్పుడు సాయిల్ మిక్స్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఆ తర్వాత మెయింటెనెన్స్ అనేది, తర్వాత ఫర్టిలైజర్స్ అనేవి ప్రాపర్గా ఇవ్వాలన్నమాట. అలా ఇచ్చినప్పుడు నేను దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను, మీరు ఒక వీడియో షేర్ చేశాను కదా. ఎసిడిక్ నేచర్ ఇష్టపడేటువంటి గులాబీ మొక్కలకి నేను మొన్న వీడియో షేర్ చేసిన ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్స్లో కానీ ఇస్తాను. సో మనం ఫర్టిలైజర్స్ అనేవి అలా ఇచ్చినట్లయితే మనకి ఆ విధమైనటువంటి గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ చక్కగా పెరిగిపోయినాయి. సో దీనికి అదనంగా మనం ఇంకా మొక్కలు సైజు కానీ వాటి గ్రోతింగ్ ఇంకా ఎక్కువ అవ్వాలంటే, బుషీగా రావాలన్నా కూడా మొక్కలు నేను ఒక ఫర్టిలైజర్ చెప్తాను, ఈజీగా చేసుకోవచ్చు మనం వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతోటి. సో ఇప్పుడైతే అవి ఏంటి, వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటంది చెప్తాను, చూస్తూ ఉండండి. గ్రీనరీగా మొగ్గలు ఎక్కువ రావాలంటే నేను ఒక ఫర్టిలైజర్ అయితే తయారు చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను తెచ్చిపెట్టుకున్నటువంటి ఆనియన్ పీల్స్ అనమాట. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను. నేను ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటాను, ఎందుకంటే మన దగ్గర మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ తెచ్చి పెట్టేసుకోనమాట. షాప్ వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చేస్తే మనకి ఎక్కువ ఇచ్చేస్తారనమాట. ఆ పొట్టు వాళ్ళకి వేస్ట్, పనికిరాదు, కానీ మన మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఏం చేస్తాను ఏంటని చూడండి నేను. సో ఇక్కడైతే నేను ఒక పెద్ద సంచి అయితే తీసుకొని పెట్టుకున్నాను పక్కన, ఎందుకంటే మనకి మొక్కలకి ఎప్పుడు ఎలా అవసరం అవుతుందో, మనం కొత్త మొక్కలు కొన్నా కూడా అప్పటికప్పుడు ఇంత క్వాంటిటీతో మనకి వెల్లుల్లి కానీ ఉల్లి పొట్టు కానీ కావాలంటే దొరకదు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఇలా ముందుగానే కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి మీరు కూడా, ఎందుకంటే మొక్కలు పెంచేటప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న ఫర్టిలైజర్స్ అనేవి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మొక్కలకి ఈజీగా ఇవ్వచ్చు, మొక్కలు కూడా ఈజీగా పెరుగుతాయి, కష్టం లేకుండా పెరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనకు కావాల్సినంత ఫర్టిలైజర్ని అయితే తీసుకుందాం. కొంచెం ఈ కాగితాలు అవి ఉన్నాయి తీసేసుకోండి. మీరు కూడా మీ దగ్గర ఇంట్లో ఉంటే మనకి ఇంట్లోనే మంచి ఆనియన్ పీల్స్ అయితే దొరుకుతాయి కదా. సో నేనైతే ఇక్కడ ఈ జార్ తీసేసుకొని ఈ పొట్టునైతే వేసుకుంటున్నాను కావాల్సినంత. ఇది ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఫర్టిలైజరు మొక్కలకి ఎప్పుడంటే అప్పుడు ఇచ్చేసుకోవచ్చు. మనం మన దగ్గర ఎంత ఉంటే అంత వేసేసుకోండి, ఎందుకంటే మనం పద్దాకులు చేసేది కాదు కదా. ఆనియన్స్ ప్లస్ ఈ ఆనియన్ పీలు ప్లస్ ఈ వెల్లుల్లి పొట్టు అంటారు కదా, ఉల్లి పొట్టి ప్లస్ వెల్లుల్లి పొట్టు, ఇవి రెండు ఇవి రెండు కలిసినటువంటి పీల్స్ అన్నమాట. ఇవి ఇలాగా ఇలా తీసేసుకొని బాగా అద్దమండి, ఎందుకంటే మనకి తర్వాత ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత తక్కువ వస్తుంది మనకి. సో ఎందుకంటే ఈ ఉల్లిపొట్టు చాలా వెయిట్ తక్కువ, అన్నీ మనకి క్వాంటిటీ కూడా తక్కువ వస్తుంది అనమాట. సో ఇదైతే తీసేసుకున్నాను. ఇది తీసుకొని పక్కన పెట్టేశాను. దీనికి మనం ఇది మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. సో దీన్ని అయితే మనం యథావిధిగా కట్టేసేయచ్చు, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవటానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఫట్ ఈ ఆనియన్ పీల్స్ అనేవి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం తీసేస్తాం కానీ ఉల్లి పొట్టే కదా అని ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు. అలాంటిది మొక్కలకు కూడా చాలా, మనకే కాకుండా మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇది పెట్టేసుకోండి, పక్కన ఒక సంచి తీసేసుకొని పెట్టేసుకోండి. మనకి కావాల్సినప్పుడల్లా రాదు కదా, మన ఇంట్లో తక్కువ ఉంటుంది వాడకం. సో ఇది సో దీన్ని అయితే మిక్సీ పట్టి మీకు తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను, అదైతే చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది, మనకి ఎంత వేస్తే ఎంత పౌడర్ అనేది వచ్చింది అనేది మీకు. ఎందుకంటే ఆనియన్ పీల్స్ అనేవి మనకి చాలా ఇలా ఉంటుంది అన్నమాట, ఇలా వచ్చింది. ఎందుకంటే అవి వెయిట్లెస్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. మీకు ఎక్కువ పౌడర్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా ఎంతవరకు సరిపోతుందంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి మిక్సీ వేసుకోవాలి, ఇలా కచ్చా పచ్చాగా వేసుకోండి, మరీ పౌడర్ కాకుండా ఇలా ఏమంటారు సగం మెరిగినటువంటి ఈ ఆనియన్ పీల్స్ అనమాట ఇది.
చూసారా, మంచి ఫర్టిలైజర్ అనమాట ఇది. సల్ఫర్ రిచ్గా ఉంటుంది మొక్కలకి, చాలా బాగా పనిచేస్తుంది కూడా మొక్కలకి. ఇది ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేవి ఎవరు చెప్పు ఉండరు. నేను అనేది కొంచెం డిఫరెంట్ వేతో. ఇప్పుడు ఇది ఆనియన్ పీల్స్ ప్లస్ వెల్లుల్లిపాయ పొట్టు కదా, ఇలాంటివి ఉంటా ఉంటే తీసేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ పొట్టులో కూడా మనకి మొక్కలకి యూస్ఫుల్ అయినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి. ఇందులో ఎక్కువ ఏమేమి ఉంటుందంటే సల్ఫర్ ఎక్కువ ఉంటుంది. సల్ఫరు, మెగ్నీషియం అంటే సూక్ష్మ మూలకాలు అనమాట ఇవి. ఈ మొక్కలకి రెండు రకాలైనటువంటి మూలకాలు అవసరం. అవి ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి ఆవశ్యకమైనటువంటి పోషకాలు రెండు రకాలు. అవి ఏంటంటే సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనమాట. స్థూల పోషకాలు వచ్చేసి ఏంటంటే ఎన్పికేలు, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. సో ఆ తర్వాత మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి ఏంటంటే సూక్ష్మ పోషకాలు. సూక్ష్మ పోషకాలు చాలా తక్కువ మొత్తంలో మనకి మొక్కలకి ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. తక్కువ అవి స్థూల పోషకాలు అంటే ఎక్కువ మొత్తంలో ఉపయోగ ఉపయోగం అనమాట. అవి ఎక్కువ కావాలి మొక్కలకి, ఇది కొంచెం అయితే సరిపోతుంది అనమాట. అందువల్ల నేను ఇది ప్రిపేర్ చేశాను. స్థూల పోషకాలు తర్వాత మనం సూక్ష్మ పోషకాలు కూడా ఇచ్చుకోవాలి కాబట్టి నేను ఈ మొక్కలు పెట్టేటప్పుడు ఆల్రెడీ ఫ్లవర్ కంపోస్ట్లో నైట్రోజన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. మనం ఫ్లవర్ కంపోస్ట్ చేసి తయారు చేసి పెట్టాం కదా, ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, చూడండి. సో మనకి ఫ్లవర్ కంపోస్ట్లో కానీ లేకపోతే కంపోస్ట్ కానీ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వాటిలో కానీ నైట్రోజన్, ఎన్పీకేలు రిచ్గా ఉంటాయి. అందులో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. అందువల్ల మనం పెట్టేటప్పుడే, మొక్క పెట్టేటప్పుడే అలాంటివి పెట్టుకోండి. అలాంటి ఫర్టిలైజర్స్ ఉన్నటువంటి మట్టి అనేది మొక్కల్లో మొక్కలు పెట్టేటప్పుడు వాడాలన్నమాట. ఆ తర్వాత మనకి స్థూల పోషకాలు కావాలి మొక్కలకి. ఈ స్థూల పోషకాలు ఏమేంటంటే sulphur, magnesium, calcium, molybdenum, boron, ఇవన్నీ మన సూక్ష్మ పోషకాలు అన్నమాట. ఈ సూక్ష్మ పోషకాల్లో ఇది ఒక రకమైనటువంటి, ఇందులో మనకి సల్ఫర్ రిచ్గా ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. సో సూక్ష్మ పోషకాలన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం చక్కగా మిక్సీ పట్టుకొని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకొని పెట్టుకుని ఇప్పుడు ఎలా మొక్కలకి ఇవ్వాలి ఏంటనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. సో దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుందాము, ఎందుకంటే మనం మొక్కలకి ఇవ్వాలి కాబట్టి. కొత్తగా నాటిన మొక్కలకి ఇది కంపల్సరీగా ఇవి ఇవి ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది కూడా. ఎందుకంటే కొన్ని మొక్కలు ఒక్కొక్క ఫర్టిలైజర్స్కి రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మొక్కల గ్రోతింగ్ కానీ వాటి యొక్క సంఖ్య అంటే బడ్స్ కానీ ఫ్లవరింగ్ కానీ పెరుగుతూ ఉంటుంది. సో ఇదైతే నేను తీసుకున్నాను, ఇంకొంచెం అయితే సరిపోతుంది. సో ఇది ఇదన్నమాట ఇది. సో దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది మొక్కలకి ఇచ్చిన తర్వాత ఇది మనం ఒక బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకుందాం. ఎప్పుడంటే అప్పుడు మనకి యూస్ చేసుకోవటానికి బాగుంటుంది కదా. ఇదైతే ఇందులో పెట్టేసుకొని మనం ఈ పౌడర్ అనేది, ఈ ఆనియన్స్ పీల్స్ అనేవి స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట.
సో ఇలా మనం స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు పక్కన. ఇదేమీ కాదు, చక్కగా మంచి ఫర్టిలైజర్ అనమాట, మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. మనకి మొక్కలకి ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలియదు కాబట్టి మనం ఇలాంటివి మనం చక్కగా పెట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే సాలిడే కాబట్టి ఏమీ వాసన రాదు, పాడైపోదు, ఏమీ కాదు. సో ఇలా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మొక్కకి ఎలా ఇస్తాను ఏంటంటే చూసేయండి. సో ఈ ఫర్టిలైజర్ అనేది ఎలా ఇవ్వాలంటే దీనికి ఒక అదనంగా ఇలా ఇవ్వచ్చు, లేకపోతే దీనికి అదనంగా కూడా ఇంకొకటి మిక్స్ చేసి ఇవ్వచ్చు. నేను ఇంకోటి మిక్స్ మిక్స్ చేసి ఇస్తున్నాను. ఏంటంటే అది చూడండి, ఇక్కడ నేను banana peel fertilizer plus mustard powder అనమాట. ఇది నా దగ్గర ఉన్నటువంటి ఫర్టిలైజర్. ఇది ఇది కూడా వేసుకోవచ్చు మనం. మనం ఇది స్లోగా రిలీజింగ్ అనేటువంటి సాలిడ్ ఫర్టిలైజర్ కాబట్టి దీనికి అదనంగా, అంటే ఇది మనకి పొటాషియం ఉంటుంది, అంటే సూక్ష్మ పోషకాలకి తోడుగా స్థూల పోషకాలు పొటాషియం కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొత్తగా పెట్టిన మొక్క కాబట్టి ఇది మనం ఇలా ఒక స్పూను రెండు స్పూన్లు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా టూ స్పూన్స్ ఆఫ్ పొటాషియం ఉన్నటువంటి రిచ్గా ఉన్నటువంటి, అంటే బనానా పీల్లో పొటాషియం ఉంటుంది, నెక్స్ట్ మస్టర్డ్ కేక్లో కూడా పొటాషియం రిచ్గా ఉంటుంది అనమాట. సో దాన్ని నేను ఇప్పుడు యాడ్ చేశాను. సూక్ష్మ స్థూల పోషకాలు కూడా యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసి మనం ఇవ్వచ్చు. సో చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసేసేయండి. ఇలా మొత్తం కలిపేసేసిన తర్వాత సో ఇలా మనం కలిపేసాం కదా, ఇలా కలిపేయడం వల్ల మనకి మొక్కలు అనేవి గ్రోతింగ్ ఫాస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇది ఒక రకమైనటువంటి ఫర్టిలైజర్ అనమాట. మనం డిఫరెంట్గా ఇవ్వాలనుకున్నప్పుడు మనం డిఫరెంట్ కాంబినేషన్లో మొక్కలు అనేది మొక్కలకి అనేది ఇచ్చుకుంటుంటేనే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు మనం మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇవి బటన్ రోజెస్కి అయితే ఇచ్చేద్దాం. ఇది అన్ని మొక్కలకి ఇచ్చుకునేటువంటి మంచి ఫర్టిలైజర్ అనమాట ఇది. అది కాక నేను కొత్తగా పెట్టినటువంటి మొక్కలు ఇంకా బాగా గ్రో అవ్వాలి కాబట్టి మీకు చూపించాలి ఎలా పెట్టాలి ఏంటి, కొత్త మొక్కలు ఎలా సర్వే అవుతున్నాయి అనేది కూడా మీకు వీడియో షేర్ చేసినట్లు ఉంటుంది. మా మొక్కలకు కూడా నేను ఇస్తాను, ప్రతి ఫిఫ్టీన్ డేస్ కానీ లేకపోతే టెన్ డేస్ కానీ ఇచ్చుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇవి ఎండిపోయినవి తీసేసుకోండి. నేను ఎప్పుడు చెప్పేటువంటి చిన్న టిప్ ఇది, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇట్లా మన గ్రీనరీ ఉండాలంటే అట్లాంటి ఆకులు మీరు తీసేసుకోండి. పండిపోయినాయి, ఎండిపోయినాయి, రాలిపోయినాయి చూసారు కదా, ఇలాంటివన్నీ తీసేసుకోండి. చూసారా మొక్క అంత బాగుందో, చక్కగా ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం మొక్కని ఏం చేస్తానంటే చూడండి, ఇవన్నీ ఎండిపోయినాయి, ఇంకా ఉన్నాయి ఇక్కడ కొన్ని.
ఇవి ఇవి కూడా తీసేసుకున్నా. ఇప్పుడు మొక్క మొదలైతే ఏదైతే ఉందో మనం కొంచెం లూజ్ చేయండి. ఒక టెన్ డేస్ అయ్యింది కదా మనం మొక్కలు కొత్త మొక్కలు పెట్టి, టెన్ డేస్ అయిన తర్వాత కూడా మనం ఇలా లూజ్ చేయండి. చూసారా గట్టి పడుతుంది మొక్క, మట్టి అనేది గట్టి పడకుండా చూసుకోండి. కొత్త మొక్కలు కానీ పాత మొక్కలు కానీ మనం గట్టి పడితే ఏమవుతుందంటే మొక్క సరిగా ఎదగదు. సో ఇక్కడ చూసారా, ఇక్కడ అప్పుడే వానపాములు అయితే స్టార్ట్ అయినాయి. ఎక్కడ చూసినా మనం ఏ కుండీలో, మీకు అంతకుముందు వీడియో కూడా షేర్ చేశాను కదా, కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. చూసారా ఈ వానపాములు, ఇదిగోండి వానపాములు అయితే ఉన్నాయి ఇందులో. సో ఇంకా లూజ్ చేద్దాము. లూజ్ చేసేసి మొక్క అనేది ఫ్రీగా ఎదిగేటట్టు చేయాలన్నమాట మనం. ఇలా లూజ్ చేసేసుకోండి, మొత్తం చుట్టూతా లూజ్ చేయండి, ఒకవైపే కాకుండా మొక్క మొత్తం కూడా చుట్టూతా లూజ్ చేస్తేనే బాగుంటుంది. ఇలాగా ఇలా లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మొక్క మొదలు ఏదైతే ఉందో మనకి ఇక్కడ మొక్క ఉంది కదా, దీన్ని వదిలేద్దాం, ఇంకా చనిపోద్ది లేకపోతే. సో మొక్క మొదలు దగ్గర ఒక చిన్న గాడి అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ గాడిలో వేయటం వల్ల ఆ మొక్క మొదలకి అంది ఇక్కడ మంచి ఫర్టిలైజర్ కనుక మనం ఇస్తున్నాం కదా, అప్పుడు ఏమవుతుందంటే మొక్క మొదలు ఇక్కడ రూట్ స్టార్టింగ్ అనమాట. ఇది రూట్ మొదలయ్యే వేర్లు మొదలయ్యేటువంటి భాగం. సో అందులో వేసేయండి. ఇది చాలా మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఒక స్పూన్ కానీ ఒక రెండు స్పూన్లు కానీ వేసుకోండి. మన ఇది ఆనియన్ పీల్స్ ప్లస్ పొటాషియమే కాబట్టి ఏం కాదు. ఇలా కనిపిస్తుంది కదా, ఇలాగా ఇంకా అటువైపు ఉంది, ఇటువైపు వేయాలి. ఇంకొక స్పూన్ అనేది తీసుకుంటున్నా, ఎందుకంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు చేసి వేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇది మొక్క చుట్టూ తెచ్చేసాను. ఇప్పుడు దీన్ని కవర్ చేసేసేయండి. ఇదనమాట.
సో ఇది ఇలా చేయాలన్నమాట. మొక్కలు చాలా గ్రీనరీగా పెరుగుతాయి, ఫ్లవరింగ్ బాగుంటుంది, చాలా చక్కగా ఉంటాయి, కలర్ఫుల్ ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇది ఒకటి. తర్వాత ఇంకొక మొక్క, మనకు కొత్త మొక్కలు ఉన్నాయి కదా, ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇది ఒకటి అయిపోయింది. తర్వాత ఇక్కడ నేను ఆనియన్ పీల్స్ అంటే నానబెట్టినప్పుడు వేశాను, అయినా సరే ఇది డిజాల్వ్ అవ్వాలంటే చాలాసేపు పడుతుంది, ఎందుకంటే పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి కదా. అయినా సరే దీనికి నేను ఇక్కడ ఇస్తున్నాను, ఇక్కడ లూజ్ చేస్తున్న మట్టి అయితే ఇది గార్డెన్ సాయిల్. ఇది మొక్కనైతే లూజ్ చేస్తున్నా ఈ కుండీని. చాలా గట్టిపడింది, పెట్టి ఒక టెన్ డేస్ అవుతుందో లేదో. చూసారా, కుండీ మనం పట్టించుకోకపోతే ఇలాగే గట్టిపడిపోయి మొక్కలు అనేది ఇంకా హెల్దీగా పెరగాలంటే కూడా ఇలా చేయాలండి. ఇలాంటి చిన్న చిన్న పనులు అన్నమాట ఇవి, గార్డెన్లో చేసేటువంటి చిన్న పని. ఇలా ఇలా చేసిన తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు, ఒక స్పూను. తర్వాత ఈచ్ ప్లాంట్కి వచ్చేసి నేను కొన్ని మొక్కల సైజుని బట్టి నేను ఇస్తున్నాను రెండు స్పూన్లు. ఇదైతే సరిపోతుంది. ఇది కూడా కవర్ చేసేసాయి. దీంట్లో పొటాషియం అదనంగా కలిపాం, banana peel fertilizer plus potassium రిచ్గా ఉన్నటువంటి మస్టర్డ్ కేక్ పౌడర్ అనమాట, ఆవపిండి. సో ఇదైతే రెడీ అయిపోయింది. తర్వాత ఈ మొక్క, ఈ మొక్కకి ఇది కూడా బాగా గట్టిపడింది సాయిల్ అయితే చూస్తున్నారు కదా, మనం నొక్కినా ఊరికి ఎట్లా అంటే వచ్చేసే మట్టల్లో గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది. ఇలా చూసారా, చాలా బాగా గట్టిగా ఉంది. దీన్ని లూజ్ చేసేస్తాను, లూజ్ చేయాలి. ఇలా ఇలా లూజ్ చేసాం కదా, మట్టినంతా లూజ్ చేసేసాము. సో దీనికి మనం ఇది వేసి వేసేద్దాం. ఒక రెండు స్పూన్లు వేసేయండి, ఎందుకంటే ఏం కాదు, మంచి ఫర్టిలైజర్ కాబట్టి రెండు స్పూన్లు అయితే వేసేసాను. దీన్ని మనం కవర్ చేసేద్దాం ఇలా. ఇదొకటి. సో ఇది కూడా అయిపోయింది. సో ఇంకొకటి చెప్పాలి, ఈ మొక్కల గురించి అడుగుతున్నారు. ఇవి షోగా పెట్టుకునేవి గడ్డి మొక్కలు, అంటే ఎగబాకే మొక్కలు అనమాట. మనకి చక్కగా హ్యాంగర్స్కి పెట్టుకున్నట్లయితే ఇలా హ్యాంగర్స్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ఇక్కడ అంతా పెట్టేశాను, ఇంకా పెట్టాలి. కలర్ దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. నాకు ఈ పింక్ ఇష్టం కాబట్టి నేను పింక్ తీసుకున్నాను. సో ఇది కలర్ఫుల్గా ఉండేటువంటి హ్యాంగర్స్ అనమాట. సో ఇది ఒకటి, ఈ మొక్క అయిపోయింది. తర్వాత ఎల్లో కలర్ అనమాట. ఇది ఇది ఎల్లో కలర్ ప్లాంట్ చూసారా, చక్కగా గ్రో అవుతుంది. దీనికి మనం ఇప్పుడు ఫర్టిలైజర్ అనేది ఇచ్చేద్దాము. ఇలా ఇది రెడ్ సాయిల్ అనమాట. నేను డిఫరెంట్ సాయిల్లో పెడతా ఉంటాను, కానీ అన్ని మొక్కలు చక్కగా సర్వైవ్ అవుతున్నాయి. చూసారు కదా, నేను బ్లాక్ సాయిల్లో పెట్టాను, నెక్స్ట్ రెడ్ సాయిల్లో పెట్టాను, నెక్స్ట్ ఫ్లవర్ కంపోస్ట్లో పెట్టాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ వేతో పెట్టినటువంటి మొక్కలు అనమాట. ఏ మట్టిలో పెట్టినా కూడా వాటికి కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్ కనుక మనం ఇచ్చామంటే అది ఏ మట్టి అయినా సరే చక్కగా పెరుగుతాయి మొక్కలు. దానికి నిదర్శనం మా మొక్కలు అనమాట. సో ఇప్పుడు లూజ్ చేసాం కదా కుండీని, దీనికి కూడా ఇచ్చేసేద్దాం. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు దీన్ని కవర్ చేసేద్దాం మట్టిని. ఇలా ఇదొకటి. తర్వాత వచ్చేసి ఇదనమాట. ఇది కూడా లూజ్ చేసేద్దాము. దీనికి కూడా ఇచ్చేసేద్దాం.
ఒక స్పూను, తర్వాత రెండు స్పూన్లు. చూసారు కదా, ఇలా అయితే ఇచ్చేయాలి. తర్వాత ఇలా కలిపేసేసి మట్టిని ఇదొకటి. తర్వాత ఇంకో మొక్క ఉంది, దాని దగ్గర కూడా ఇచ్చేసేద్దాం దానికి కూడా. సో ఇది కూడా కొత్తగా పెట్టినటువంటి మొక్క, దీనికి కూడా మనం ఫర్టిలైజర్ అనేది ఇచ్చేద్దాం, సాలిడ్ ఫర్టిలైజర్. సో ఇదైతే తీసేసి లూజ్ చేసేసుకొని ఇలా లూజ్ చేసేసి ఇప్పుడు ఈ ఉన్న ఫర్టిలైజర్ ఉంది కదా, దీన్ని కూడా ఇచ్చేసేద్దాం. ఇది టూ స్పూన్స్ అవుతుంది ఇదనమాట. సో దీనికి కలిపేసేద్దాం. సో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో మొక్కలన్నీ కూడా మనం ఇచ్చేసాం, మొక్కలన్నిటికీ అంటే కొత్తగా పెట్టిన మొక్కలన్నిటికీ ఇచ్చేసాను. సో మొక్కలకి అన్నిటికీ ఇచ్చాం కాబట్టి వాటర్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. ఈ మొదల దగ్గర వాటర్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా కొంచెం ఇలా కొంచెం కొంచెంగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ తర్వాత ఇక్కడ ఆ తర్వాత సో చూసారు కదా నేను మొక్కలకి ఎలా ఇచ్చాను ఏంటి ఫర్టిలైజర్ అనేది. ఇది దీని యొక్క అప్డేట్స్ అని ఒక వన్ వీక్ కానీ ఒక టెన్ డేస్ కానీ మీకు ఇస్తాను అప్డేట్ అనేది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకున్న నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు తెలియాలి కాబట్టి. Thank you for watching. Bye bye.